మందరాయత విలోచన అమల బాలచంద్రకృత శేఖరీ ఇందిరారమణ సోదరి మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత. నీరచారుముఖమండలాం విమలకండలాం విమణిమండలా హారదామ పరిశోభమాన కుచపారభీరుతను మధ్యమా నీలదర్పహరనూపురాం వివిధ కారణే సమరపీఠికా మారవైరి సహచారిణి మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత. భూరి భారధర కుండలీంద్రమణిబంధ భూవలయ పీఠికా వారిరాశి మణిమేఖలా వలయ వహ్ని మండల శరీరిణి వారిహారవకుండలా గగనశేఖరీ చ పరమాత్మికా చారుచంద్ర రవిలోచన మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత.
ఏండి రండి. ఏం చూస్తావు?
మండలేందు పరివాహితామృతతరంగిణి మరుణరూపిణి మండలాంధమణిదీపికా మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత. వారణానన మయూరవాహముఖదామ వారణ పయోధరా చారణాది సురసుందరీ త్రిపురశేఖరీ కృతపదాంబుజా కారణాధిపతి పంచక ప్రకృతి కారణ ప్రథమ మాతృకా వారణాన్నముఖ పారణ మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత. పద్మకాంతి పదపాణి పల్లవ పయోధరానన సరోరుహా పద్మరాగ మణిమేఖలా వలయ నీలి శోభిత నితంబిని పద్మ సంభవ సదా శివాంతమయ పంచరత్న పదపీఠికా పద్మిని ప్రణవ రూపిణి మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత. ఆగమ ప్రణవ పీఠికా మమల వర్ణ మంగళ శరీరిణి.
ఆగమావయవశోభినీమఖిల వేదసారకృతశేఖరీ మూలమంత్రముఖమండల ముదితనాద బిందు నవయౌవనా మాతృకా త్రిపుర సుందరి మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత. కాళికా తిమిర కుంతలాంధక మంగళ విరాజిని తూలికా శిఖర మాలికా వలయ మల్లికా సురభి సౌరభ
కాళికా
మధురగండ మండల మనోహరానన సరోరుమా కాళికా అఖిల నాయక మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత.
నిత్యమేవ నియమేన ప్రకృతా బుద్ధి ఫలదా అభీష్టదా శంకరేణ గతితా నామరత్న జపమాలికాం భజాం. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి
ఆలించినను బ్రోవుమమ్మ.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. విశ్వైకనాథుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రోవువమ్మ. నా తనువులో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువులో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువు అచలాంశ నీ పురము చేరి నా తనువు అచలాంశ నీ పురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రోవువమ్మ. నా తనువు
అచలాంశ నీ పురము చేరి నీ పాద పద్మ నీ పాద పద్మాలు
కడగాలి తల్లి. నా తనువు
నీ బీడు
చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు నీ గుడికి చేరి, నా తనువు నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి, నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా తనువు తనుదోంచ నీ గుడికి చేరి, నీ పువ్వు కొసలలో విసరాలి తల్లి. నా తనువు మరుదాంచ నీ గుడికి చేరి, నీ పాద మీకు
కొసలలో విసరాలి తల్లి.
నా తనువు గగనాంశ నీ గుడికి చేరి, నా తనువు గగనాంశ నీ గుడికి చేరి, నీ నామగానాలు పలకాలి తల్లి, నీ నామగానాలు పలకాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించి.
పాడదాం. రైట్.